INQUILABTV prime time news కి స్వాగతం. యువత డ్రగ్స్ బారిన పడకుండా చైతన్యం తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ అన్నారు. చాయ్ పే చర్చా కార్యక్రమంలో భాగంగా ఆయన సోమవారం విజయనగరం వచ్చి నగరంలోని దాసన్నపేట మనీష్ టీ స్టాల్ వద్ద స్థానిక పార్టీ నేతలతో కలిసి సమస్యల గురించి తెలుసుకున్నారు. అనంతరం మాధవ్ మీడియాతో మాట్లాడుతూ సమస్యలు తెలుసుకోవడానికి టీ కొట్లే మూలకమన్నారు. ఆనాది నుంచి ఏ యుద్ధం చేసినా ఇలా చిన్న చిన్నగా దుకాణాలతో తలెత్తిన సమస్యల వల్లే వచ్చాయని అందుకు బొబ్బిలి యుద్ధం ఓ ఉదాహరణ అని అన్నారు. రాష్ట్రంలో అందున విజయనగరంలో డ్రగ్స్ భూతం పెల్లుబుకుతోందని దీన్ని అరికట్టేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అయితే కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉందన్నారు. ఇందుకు ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలని ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు వర్మ, మాజీ అధ్యక్షుడు మురళీ, కేశవ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ విజయనగరం జిల్లా పర్యటనలో భాగంగా రావటం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత విజయనగరం మొదటిసారి రావటం, అలాగే ఈరోజు విజయనగరంలో ఉదయం ఒక పార్కులో కార్యక్రమం చేసుకున్న తర్వాత చాయ్ పే చర్చ అనే కార్యక్రమం ప్రతి చోట మేము చేస్తున్నాం. ఇది ఏదో కొత్త కార్యక్రమం కాదు. మా నాయకుడు నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రధానమంత్రిగా అవ్వడానికి అతి ముఖ్యమైన కారణంగా మేము భావిస్తాం. ఆంధ్ర ప్రాంతంలో కూడా ఆ విధంగానే పార్టీ పెరగాలనే ఆలోచనతో ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు ప్రజల్ని కలిసే ఒక కార్యక్రమం ఉందో ఆయన ఒక చాయ్ వాలాగా ఉండి ఆయన చెప్పిన అంశం ఏంటంటే అత్యంత సహజమైన ప్రదేశాల్లోనే జాతికి సంబంధించిన అనేక ముఖ్యమైన విషయాలు మనకు తెలుస్తాయి. ప్రపంచంలో యుద్ధాలు జరిగినా, ప్రపంచంలో ఏదైనా మార్పు జరిగినా ఆ మార్పుకి ప్రారంభం మాత్రం అనౌపచారిక సంభాషణ ద్వారా అని చెప్పి ఇన్ఫార్మల్ టాక్ ద్వారా. ఆ విధంగా చాయ్ అంగడిలో కానీ టిఫిన్ సెంటర్స్ లో కానీ జరిగే అనేక రకాల విషయాల కారణంగానే అనేక రకాల విషయాలు జరుగుతాయని మొదటి ప్రపంచ యుద్ధం కానీ రెండో ప్రపంచ యుద్ధం కానీ అటువంటి చిన్న చిన్న కారణాలుగానే యుద్ధాలు వచ్చాయి. మన దగ్గర ఉండే పల్నాటి యుద్ధం కూడా చిన్న కారణంగా, అలాగే ఈ ప్రాంతంలో బొబ్బిలి యుద్ధం కూడా చిన్న కారణంగా వచ్చింది. ఇద్దరు రాజుల మధ్య సంఘర్షణ కాకుండా ఏవైతే ఇటువంటి ప్రాంతాల్లో జరిగే విషయాల ద్వారా పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతాయని చెప్పి కనుక చాయ్ పే చర్చ అనేది ఒక సహజమైన కార్యక్రమంగా స్వీకరించడం జరిగింది. ప్రజల్ని కలవడానికి దీనికన్నా గొప్ప మార్గం లేదని చెప్పి మా అభిప్రాయం. ఆ విధంగా ఇవాళ విజయనగరానికి సంబంధించి అనేక విషయాలు ప్రజలు తెలియజేశారు. ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించిన పారిశుద్ధ్య, అలాగే రోడ్లు, అలాగే కాలువలకు సంబంధించిన పరిస్థితి, వర్షం పడితే అవి రోడ్లన్నీ కూడా ఏరులుగా మారే పరిస్థితి, అలాగే కాలువలు సక్రమంగా లేని కారణంగా ఈ ప్రాంతంలో దోమలు ప్రబలే ఒక పరిస్థితి చెప్పడం జరిగింది. అయితే అన్ని దానికన్నా భయంకరమైన ఇంకో విషయం చెప్పడం జరిగింది. పెద్ద ఎత్తున మన ప్రాంతంలో గవర్నమెంట్ హై స్కూల్స్ దగ్గర డ్రగ్స్ అవైలబిలిటీ ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద ఎత్తున ప్రారంభమైంది, దీనికి అరికట్టండి అనే విషయం చెప్పడం జరిగింది. చాక్లెట్స్ రూపంలో చిన్నపిల్లలకి ఆ చాక్లెట్స్ అలవాటు చేసి డ్రగ్ ని అలవాటు చేసే పరిస్థితి అనేక మంది చేస్తున్నారు. తెలియ తెలిసి తెలియని వయసులో దాని బారిన పడటం కారణంగా అత్యంత ప్రమాదం అవుతుంది. అలాగే వాళ్ళు దాని తర్వాత పెడ్లర్స్ గా కూడా మారే పరిస్థితి ఉంది. అది విజయనగరంలో చాలా పెద్ద ఎత్తుంది నేనైతే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అది చాలా భయంకరమైన ఒక అంశం. తప్పనిసరిగా దాన్ని నిర్మూలించే విధంగా ప్రయత్నం చేయాలి. కూటమి ప్రభుత్వం ఈ యొక్క డ్రగ్ కంట్రోల్ మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ అని పెద్ద ఎత్తున హోమ్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో అవుట్ రీచ్ కార్యక్రమం చేయడం జరిగింది. అన్ని కళాశాలలు అలాగే పాఠశాలలో కూడా దీనిపైన అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మనం ఈ యొక్క డ్రగ్ యొక్క మత్తు యొక్క మహర్మామలో పడిపోతే మన జీవితాన్ని కోల్పోతాం. అటువంటి ఉదాహరణలు కూడా అటువంటి వీడియోస్ చేసి అన్ని చోట్ల ప్రదర్శన చేయడం కూడా చేయడం జరిగింది. ఈ మధ్యనే యాంటీ డ్రగ్ వాక్ అని చెప్పి అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. కనుక ప్రజలందరూ కూడా ఒకసారి అప్రమత్తం అండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారో గమనించండి. ఎవరైనా ఈ యొక్క మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులవుతుంటే వెంటనే నిరోధించండి, వెంటనే కంప్లైంట్ కూడా ఇవ్వండి. అది కూడా మీ యొక్క బాధ్యత. ఆ విధంగా వాళ్ళని రీహాబిలిటేషన్ క్యాంప్ పెట్టి వాళ్ళు బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయకపోతే ఇది పెద్ద ప్రమాదంగా మారే అవకాశం ఉంది. సమాజాన్ని విచ్ఛిన్నాన్ని చేయడానికి అనేక రకాల దుర్మార్గపు ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా విజయనగరం ప్రాంతంలో ఈ మధ్య కాలంలో మనకి
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.